Tollywood star hero mega power star Ram Charan Game Changer cinema విడుదల కోసం సినీ ప్రేక్షకులు చాలా నిరీక్షిస్తున్నారు. Mega power star Ram Charan హీరోగా నటిస్తున్న ఈ మూవీ ఆలస్యమవుతూనే ఉంది. పొలిటికల్ యాక్షన్ థ్రిల్లర్గా ఈ మూవీని తెరకెక్కిస్తున్నారు తమిళ స్టార్ డైరెక్టర్ శంకర్. ఈ మూవీపై పాన్ ఇండియా రేంజ్లో క్రేజ్ ఉంది. అయితే ఎప్పుడు విడుదలవుతుందనే టెన్షన్ ఇంకా ఉంది. అయితే ఈ ఉత్కంఠకు తెరదించేందుకు మూవీ టీం రెడీ అయిందని తెలుస్తోంది. గేమ్ చేంజర్ సినిమా రిలీజ్ డేట్ను ప్రకటించేందుకు సిద్ధమైందన్న సమాచారం బయటకు వచ్చింది. గేమ్ చేంజర్ రిలీజ్ డేట్ను ఈ వారమే వినాయక చవితి పండుగ రోజున ప్రకటించాలని మూవీ టీం నిర్ణయించుకుందని తెలుస్తోంది. మరోవైపు ఈ సినిమా నుంచి ఒక అప్డేట్ కూడా రానుందని తెలుస్తోంది. ఇది అభిమానులకి పూనకాలని తెలుస్తోంది. ప్రస్తుతం ఈ న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది తెలుగు ఇండస్ట్రీలో. మరోవైపు ఓ స్పెషల్ పోస్టర్తో విడుదల తేదీని రివీల్ చేయనుందని టాక్ నడుస్తోంది. గేమ్ చేంజర్ చిత్రం డిసెంబర్ 20 తేదీన విడుదల కానుందని తెలుస్తోంది. ఈ డేట్తోనే పోస్టర్ రానుందట. మరో 4 రోజుల్లోనే సెప్టెంబర్ 7న గేమ్ చేంజర్ సినిమా విడుదల తేదీ అధికారికంగా వెల్లడయ్యే ఛాన్స్ ఉంది. ఈ అప్డేట్ కోసం mega power star Ram Charan అభిమానులతో పాటు సినీ ప్రేక్షకులు ఆసక్తికరంగా ఎదురు చూస్తూ ఉన్నారు. సుమారుగా 3 ఏళ్లుగా ఈ చిత్రం షూటింగ్ కొనసాగుతున్న విషయం తెలిసిందే. ఈ గేమ్ చేంజర్ చిత్రం నుంచి ఓ టీజర్ ఈ నెలలోనే రానుందని తెలుస్తోంది. ఈ నెలాఖరులో టీజర్ రిలీజ్ చేసేలా మేకర్స్ ఇప్పటికే ప్లాన్ చేస్తున్నారని ఇండస్ట్రీ వర్గాల టాక్. మొత్తంగా చరణ్ ఫ్యాన్స్ ఎప్పటి నుంచో వేచి చూస్తున్న అప్డేట్లు ఈ మూవీ నుంచి వరుసగా వచ్చే అవకాశం ఉంది. ఈ నెలలోనే రెండో పార్ట్ను తీసుకొచ్చే పనులు శరవేగంగా జరుగుతూ ఉన్నాయి. గేమ్ చేంజర్ సినిమా కోసం తన షూటింగ్ను రామ్ చరణ్ ఇప్పటికే పూర్తి చేసుకున్న విషయం మనకందరికీ తెలిసిందే. గేమ్ చేంజర్ మూవీని శ్రీ వెంకటేశ్వర క్రియేషన్స్ బ్యానర్పై దిల్ రాజు, శిరీష్ ప్రొడ్యూస్ చేస్తున్న విషయం తెలిసిందే.